Hello friends, welcome to my channel cooking life. ఈరోజు నేను మీకు కాజు చికెన్ రోస్ట్ చేసి చూపించబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. పప్పులోకి, రసంలోకి, అలా ఉట్టిగా కూడా తినేయచ్చు. మన లేట్ లేకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాము. ముందుగా నేను ఇక్కడ హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. విత్ బోన్స్ తీసుకున్నాను. నీట్గా క్లీన్ చేసి వాష్ చేసేసి పెట్టుకున్నాను. ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్, అలాగే 1 tea spoon Kashmiri chilli powder add చేస్తున్నాను మంచి కలర్ కోసం. అలాగే ఒక హాఫ్ చెక్క నిమ్మకాయని కూడా ఇందులో పిండేసుకొని బాగా ముక్కలకి అంతటికి పట్టేలాగా కలుపుకోవాలి. ఇలాగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. అలాగే ఇందులోకి ఒక పావు టీ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని ముక్కలకి బాగా పట్టించేసుకొని వీలైతే ఒక అరగంట పక్కన పెట్టేసుకోండి, లేదంటే అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు. మరి స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని అందులో ఒక 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కొంచెం బాగా వేడయిన తర్వాత ఇందులోకి మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని యాడ్ చేసేసుకోవాలి. చికెన్ని వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక నిమిషం పాటు ఇలాగ ఆయిల్లో కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక 2 నిమిషాల పాటు మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చికెన్ని లైట్గా ఉడకనివ్వాలి. చూడండి, ఒక 2 నిమిషాల పాటు ఇలాగా ఉడికించుకున్న తర్వాత ఇందులోకి ఒక పెద్ద సైజు ఆనియన్ని సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని అందులోకి యాడ్ చేసేసుకోవాలి. ఆనియన్స్ కూడా వేగేలాగా ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఒక నిమిషం పాటు ఇలాగే వేయించుకుంటే సరిపోతుంది, ఎక్కువసేపు అవసరం లేదు. అలాగే ఇందులోకి 1 table spoon ginger garlic paste, అలాగే ఒక 2 పచ్చిమిర్చి చీలికలను కూడా యాడ్ చేసేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఒక 3 నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇలా వేయించుకుంటుండగానే మనము పక్కన ఒక స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని మసాలాని ప్రిపేర్ చేసుకుందాము. ఒక 4 లవంగాలు, ఒక చిన్న ఇంచు దాల్చిన చెక్క, అలాగే ఒక 2 ఇలాచి, అలాగే ఇందులోకి అనాస పువ్వు, అలాగే జాపత్రిని యాడ్ చేసేసుకొని ఒక టీ స్పూన్ మిరియాలు కూడా యాడ్ చేసేసుకొని లో ఫ్లేమ్లో ఒక 30 సెకండ్స్ పాటు ఇలాగా రోస్ట్ చేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియాలు, అలాగే 1 టీ స్పూన్ జీలకర్రను కూడా యాడ్ చేసేసుకోవాలి. ఒక 4 కాశ్మీరీ చిల్లీలను యాడ్ చేసుకున్నాను. మీరు కావాలంటే రెగ్యులర్ చిల్లీని యాడ్ చేసుకోవచ్చు. బాగా కలర్ మంచిగా వస్తుంది. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 2 నిమిషాల పాటు మంచి వాసన వచ్చేంత వరకు వేయించుకొనేసి మనం ఒక బౌల్లోకి తీసుకొని చల్లార్చేసుకోవాలి. మిక్సీ జార్లోకి యాడ్ చేసేసుకొని ఫైన్గా గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసేసుకుంటే సరిపోతుంది. మనము చికెన్ కూడా మంచిగా ఉడికిపోయింది. ఒక 60% పాటు ఉడికిపోయి ఉంటుంది. ఆనియన్స్ అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ బాగా వేగిపోయాయి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకున్న తర్వాత ప్రిపేర్ చేసుకున్న పౌడర్ ఉంది కదా, ఆ పౌడర్ మొత్తాన్ని యాడ్ చేసేసుకోవాలి. ఆ పౌడర్ మొత్తం పట్టేస్తుందండి. ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. మసాలా పౌడరు, ఈ చికెన్కి బాగా పట్టేలాగా బాగా మిక్స్ చేసుకుంటూ బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొనేసి మూత పెట్టేసి 5 నుంచి 6 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ లో ఫ్లేమ్లో ఉడికించుకున్న తర్వాత ఇందులోకి బాగా మనకి చికెన్ బాగా డ్రై అయిపోయింది. అలాగే కలర్ కూడా మంచిగా చేంజ్ అయిపోతుంది ఈ టైంలోనే. ఇప్పుడు ఇందులోకి మనము ఒక గుప్పెడంతా కరివేపాకును యాడ్ చేసుకుందాం. కరివేపాకు ఎంత యాడ్ చేస్తే అంత బాగుంటుంది టేస్ట్లో. రైస్లో కూడా ఇది కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. అలాగే కచ్చాపచ్చాగా విరుచుకున్న జీడిపప్పు పలుకుల్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇలా పలుకులు పలుకులుగా యాడ్ చేసుకుంటే నోటికి తగులుతూ బాగుంటుంది. పెద్ద పెద్ద ముక్కల కంటే కూడా చిన్నవి బాగుంటాయి. ఇలా బాగా మిక్స్ చేసేసుకొని ఒక 3 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఈ జీడిపప్పు అలాగే కరివేపాకు బాగా చికెన్లో కలిసేలాగా కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. ఒక 3 నిమిషాల పాటు అలాగే వదిలేసేయాలి. అంతే అండి, రెడీ అయిపోయింది కాజు చికెన్ రోస్ట్. చాలా ఈజీగా అయిపోతుంది. అలాగే ఎవరైనా చేసేసుకోవచ్చు, వంట రాని వాళ్ళు కూడా చేసేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. పప్పులో కానీ రసంలో కానీ చాలా టేస్టీగా ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. మరి మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో చెప్పండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching.